శని ఆఖరి దశ మేషరాశి వారికి జీవిత భాగస్వామితో ఇలా జరగక తప్పదు. ఇందులకు గాను ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో కొంచెం విచారం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి వల్ల ఇంటిలో కొంచెం భయం కొలిపే సంఘటనలు జరగవచ్చు. సరిగా సుఖం లేకుండా ఉండటం చూపిస్తుంది. ఎక్కువగా ఆటంకాలు మీ మీ ప్రయాణాలలో జరగవచ్చు. నెగిటివ్ సెన్సెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి వారి వల్ల. అది మీ అపార్థం కావచ్చు, లేదంటే అర్థం చేసుకోలేని తనం వారిది కూడా అయి ఉండవచ్చు. కుజుడు నాలుగవ ఇంట్లో ఉండటం వలన భాగ్యహాని, భయం, క్రూర బంధుభయం, వైరం, ధనక్షయం, రోగాది సంతాపం ఇటువంటివి జరగవచ్చు. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.